Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మేమైతే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాము. So Janoos the water land వైజాగ్లోనే కాదండి, ఇప్పుడు మన kakinadaకు కూడా వచ్చేసింది. బీచ్కి వెళ్ళే రోడ్లో శిల్పారామం ఉంది కదా, శిల్పారామంలోనే janoos the water land అయితే ఉంది. మేమైతే చాలా ఎగ్జైట్మెంట్తో వెళ్ళామన్నమాట. నిజంగా సూపర్ ప్లేస్ అని అయితే నేను చెప్తాను. అండ్ ఇక్కడ లైక్ మనకి ఎంట్రీ ఫీజు ఉంది గేట్ దగ్గర. పర్సన్కి 30 రూపీస్, పిల్లలకి 10 రూపీస్ అండి. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇది వాటర్ ల్యాండ్ ఎంట్రన్స్. ఇక్కడ టికెట్ కౌంటర్ కూడా మీకు చూపిస్తున్నాను క్లియర్గా ఎలా ఉంది అనేది. ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలి. కిడ్స్కి 399, అడల్ట్కి 499 ఛార్జ్ చేస్తున్నారు. రెంటల్ బేస్ పైన వీళ్ళు స్విమ్మింగ్ డ్రెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు 50 రూపీస్కి అనమాట. సీక్రెట్ లాకర్స్ కూడా ఉన్నాయి, మనం ఏమైనా ఐటమ్స్ అలా పెట్టుకోవడానికి. ఇక్కడ టికెట్ తీసుకుని మనకి ట్యాక్స్ ఇస్తారు. ఆ ట్యాక్సీ ఇక్కడ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అప్పుడు మనకి లోపలికి ఎంటర్ చేస్తారనమాట. ఇది ప్రాసెస్ ఎంట్రన్స్ దగ్గర అంతా కూడాని. మొత్తానికి మేమైతే డ్రెస్సెస్ తీసుకున్నాము, భలే ఉన్నాయి అసలు. ఈ డ్రెస్సెస్ తీసుకుంటేనే మాకు కంఫర్ట్గా ఉంటుంది అని అనిపించింది, మామూలు మనం వేసుకుని వచ్చే డ్రెస్సెస్ కన్నా. సో ఒక 3-2 కలర్స్లో ఉన్నాయన్నమాట డ్రెస్సెస్. షార్ట్స్లో కావాలితే అలా ఉన్నాయి పెద్దలకి కూడా, అండ్ లేదా ఫుల్ ట్రాక్స్లో కావాలన్నా కూడా అలా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఈ డ్రెస్సెస్తో అయితే మనం ఫుల్గా వాటర్లో ఎంజాయ్ చేయడానికి మన డ్రెస్సులు తడిచిపోకుండా ఉంటాయి. అండ్ వెళ్ళేటప్పుడు మళ్ళీ అవి రిమూవ్ చేసి మళ్ళీ మామూలు డ్రెస్సెస్ వేసేసుకోవచ్చు. డ్రెస్ చేంజింగ్ రూమ్స్ అయితే చాలా నీట్గా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మనం తెచ్చుకున్న ఐటమ్స్ పెట్టుకునే లాకర్స్ ఇవి కంప్లీట్గా ఇదనమాట. మొత్తానికి మేమైతే ఎంజాయ్ చేయడానికి స్టార్ట్ అయిపోయాము. చూసారా ఎంతమంది ఉన్నారో, నిజంగా చాలా బాగుంది. లైక్ స్పెషల్ అట్రాక్షన్గా rain dance and flash bucket with DJ lights అయితే పిచ్చెక్కేస్తుందండి బాబు, నిజంగా అంత బాగుంటుంది. ఇది మన kakinadaలో ఉండడం అనేది నాకు నిజంగానే చాలా చాలా బెటర్ అని అనిపించింది. పైగా ఈ సమ్మర్ హాలిడేస్కి చాలా బెస్ట్ అని అనిపించింది అనమాట. ఈ వాటర్ పార్క్లో ఫ్లాష్ బకెట్కి అయితే సెపరేట్ ఫ్యాన్ బేసే ఉందంట. లైక్ నేను కూడా ఫ్యాన్ అయిపోయాను, నిజంగా అంత బాగుంటుంది అనమాట. ఆ రెయిన్ డ్యాన్స్ విత్ డీజే అనేది కూడా చాలా స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుంది. అన్నీ చూపిస్తాను. అండ్ మెయిన్లీ కంప్లీట్ లుక్ చూపిస్తాను. ఇది ఎంట్రన్స్ దగ్గర నుంచి మనం వచ్చేటప్పుడు ఇదంతా కూడా అనమాట. ఈ లోపలికి మనకి మొత్తం ఈ సెట్టింగ్ అంతా కూడా చాలా హైజీనిక్గా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మెయిన్లీ కలర్ఫుల్గా ఉంటుందండి, ఫోటోగ్రఫీ కూడా చాలా బాగుంటుంది అనిపించింది. అంత బాగుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా కాసేపు అందరూ చిన్నపిల్లలు అయిపోయారు అనమాట. నేను చూస్తుంటే నాకు అంతలా అనిపించింది. ఈ టన్నెల్స్ కూడా చాలా ఎంజాయ్ చేశాను నేను.
అండ్ first time experience చేసే వాళ్ళు ఉంటారు కదా నాలాగా, నాకైతే ఫస్ట్ భయం వేసింది అనమాట. నేను వచ్చేసరికి పైనుంచి వచ్చేసరికి కిందన కూడా మనకి సపోర్ట్గా ఉండడానికి ఇలా చాలామందిని అరేంజ్ చేశారనమాట. ప్రతి టన్నల్ దగ్గర ఇద్దరిద్దరు ఉన్నారు. అది కూడా నాకు చాలా బెస్ట్ అని అనిపించింది. ఇది స్విమ్మింగ్ పూల్ కొంచెం పెద్దగా, ఎక్కువ మంది పెద్దవాళ్ళు ఎక్కువగా ఎంజాయ్ చేయడానికి అనమాట. ఈ టన్నల్స్ నుంచి మేము మొత్తం మా పిల్లలు మేము ఒక 2-3 టైమ్స్ అలా ఆడుతూనే ఉన్నాం అనమాట. మెయిన్లీ ఏంటంటే అన్లిమిటెడ్ entertainment అండి. మార్నింగ్ 10కి వచ్చామంటే ఈవినింగ్ 8 వరకు మనం ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. నేనేమనుకున్నానంటే టైం లిమిట్ ఏదైనా పెట్టారేమో అని అనుకున్నాను, బట్ కాదు. ఫుల్గా మనం 10 to 8 వరకు ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇది ఇంకా సూపర్ కదా అసలు, ఇలాంటి టైమింగ్ అనేది ఎక్కడా ఉండదు. ఫుల్ డే entertainment అనేది ఎవరిస్తారు చెప్పండి యాక్చువల్లీ. సో ఇన్ని అవర్స్ కానీ లేదా హాఫ్ డే అనో ఇలా ఉంటుంది కదా, బట్ ఫుల్ డే entertainment అనమాట. మేమైతే ఈవినింగ్ వచ్చేసరికి 5 అయింది. డ్రెస్ చేంజింగ్ ఇది అయ్యేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అలా చూసుకుంటే 5:30కి స్టార్ట్ అయిందనమాట. ఆ టైమింగ్లో లైటింగ్ అయితే ఇలా ఉందనమాట. నైట్ వ్యూ అయితే ఇంకా బాగుంది అసలు. సో ఇన్ కేస్ మనం మార్నింగ్ వచ్చేసాం అనుకోండి, ఆఫ్టర్నూన్ లంచ్ వరకు ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఆఫ్టర్ లంచ్ వచ్చామంటే ఈవినింగ్ 8 వరకు మనం ఎంజాయ్ చేసేలాగా అలా అనిపించింది నాకు. మన ఓపిక ఫుల్ డే అనుకుంటే ఫుల్ డే కూడా చక్కగా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంత బాగుంది. మెయిన్లీ ఇక్కడ చూడండి, ఇలా వాటర్ డ్యాన్స్ అనేది చాలా చాలా బాగున్నాయి. ఎవ్రీథింగ్ మెయిన్లీ సాంగ్స్ అసలు సూపర్ సాంగ్స్, మనం స్టెప్ వేయకుండా ఉండలేము. ఫ్లాష్ బకెట్ అన్నాను కదా, ఇదే అనమాట. సో ఆ వాటర్ వచ్చేటప్పుడు మనం కింద ఉన్నప్పుడు చాలా బాగుంటుంది ఆ ఫీల్. అండ్ ఇది ఇంకొక పూల్. ఈ పూల్లో చక్కగా పిల్లలు చూడండి, మా పిల్లలు అయితే సూపర్ ఎంజాయ్ చేశారు. వాళ్ళకి ఇక్కడ చక్కగా ఆడుకోవడానికి ఎక్కువ వాటర్ ఉండదు, చిన్నదనమాట. సో కూర్చుని కూడా ఎంజాయ్ చేశారు మా పిల్లలంతా కూడా. ఇక్కడ వాటర్ బకెట్స్ ఉంది, ఫ్లాష్ బకెట్ ఉంది, అండ్ లైక్ డ్రాప్స్ కింద రింగ్ చుట్టూ వాటర్ వచ్చేవి, ఇలా లైన్స్ కానీ ఎవ్రీథింగ్ సూపర్గా అనిపించిందండి. ఒక రకంగా చెప్పాలంటే నిజంగా ఈ ప్రైస్లో one of the best place in Kakinada అని అనిపించిందండి నాకు. ఈ సమ్మర్కి చాలా స్పెషల్ ఇది మన kakinadaలో రావడం అనేది. సో మీరు ఎవరైనా వెళ్ళారా, మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. సో మొత్తానికైతే రెయిన్ డ్యాన్స్లో అయితే ఎంతమంది ఎంజాయ్ చేశారో, ఎక్కువగా ఒకే ప్లేస్లో ఎక్కువ స్పెండ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్ ఎక్కువసేపు స్పెండ్ చేశారనమాట నేను నోటీస్ చేసిన దాని ప్రకారం. అండ్ మొత్తానికి 6:30 దాటిన తర్వాత లైటింగ్ అనేది డిమ్ అవడం స్టార్ట్ అయింది. ఆ టైంలో వాళ్ళు లైట్స్ అనేది ఆన్ చేశారనమాట. ఇంకా నైట్ టైం లైటింగ్ అయితే సూపర్ అసలు, ఇంకా బాగా నచ్చుతుంది. డే టైం కన్నా నైట్ టైం వ్యూ అనేది చాలా బాగుంటుంది. అసలు మనకి తెలీదు చీకటి పడిపోతుంది అన్న ఫీలింగ్ రాదనమాట, చాలా బాగుంది. అండ్ ఈ అంబ్రెల్లాస్ ఉన్నాయి చూడండి, ఎప్పుడు కూడా రెయిన్ పడుతూ ఉంటుంది. కాసేపు మనం స్విమ్ చేయొచ్చు, ఆడుకోవచ్చు, అలసిపోతూ వచ్చి ఆ అంబ్రెల్లాస్ కింద రిలాక్స్ అవ్వచ్చు. సో అలా అనమాట. కంప్లీట్గా ఎవరైనా సరే పిల్లలైనా పెద్దలైనా చక్కగా ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో వచ్చామంటే అండి సూపర్ అంటే enjoyment అండి ఇక్కడ అంతా కూడాని. అంత బాగా నచ్చింది నాకు. పర్టికులర్గా నేను ఎప్పుడెప్పుడు షేర్ చేస్తానా ఈ వీడియో మీకని నేను <laughs> చాలా అనుకున్నాను, త్వరగా మీకు ఈ వీడియో షేర్ చేయాలి అని చెప్పేసి. అండ్ మొత్తానికైతే మేము సండే వెళ్ళాము. ఎవ్రీడే మీరు చక్కగా ఎప్పుడైనా వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. మార్నింగ్ 10 to evening 8 వరకు మీరు ఫుల్ డే ఎంజాయ్ చేయొచ్చు. అండ్ నైట్ మేము చూడండి ఈ విధంగా రెయిన్స్ పడే చోట ఎక్కువ ఈ గుహ దగ్గర వాటర్ వస్తూ ఉంటుంది చూడండి ఇలా అనమాట. ఈ కింగ్ కాంగ్ లోపల నుంచి వాటర్ వస్తూ ఉంటుంది. ఆ వాటర్లో మనం చాలా ఎంజాయ్ చేస్తాం. ఆ ఫీల్ కూడా చాలా బాగుంటుంది. ఎవ్రీ ప్లేస్ ఫేవరెట్ ప్లేస్ అయిపోద్ది. ట్రస్ట్ మీ, మీరు వన్స్ వెళ్ళారు అంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది అనమాట. నిజంగా అంత బాగుంది. నాకు ఇప్పటికే అనిపిస్తుంది <laughs> మళ్ళీ వెళ్ళాలి అని చెప్పేసి. మొత్తానికి ఎవరు లేనప్పుడు ఎంటీ టూర్ ఎలా ఉందనేది మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. కంప్లీట్ నైట్ వ్యూ ఇదంతా కూడా పూల్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో మనకి 8 అన్నారు, 8:30 లోపు మనం కంప్లీట్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది, చాలా నీట్గా హైజీనిక్గా. మేము ఉండగానే అప్పటికప్పుడు చాలా టైమ్స్ వాటర్ని వాళ్ళు చేంజ్ చేస్తున్నారు మెయిన్, అది కూడా చాలా బాగా అనిపించింది నాకు. ఈ రెయిన్ డ్యాన్స్ దగ్గర నైట్ టైం లైట్స్ ఫోకస్ చూసారా ఎంత బాగుందో, ఫ్లాష్ బకెట్ దగ్గర కానీ ఇదంతా ఎవ్రీథింగ్ మీరు చూడొచ్చు. నిజంగా ఈ ప్రైస్కి ఈ ఫుల్ డే enjoyment అనేది నిజంగా సూపర్ అసలు. ఈ సమ్మర్కి ఎక్కడెక్కడికి వెళ్ళాలా, పిల్లల్ని ఎక్కడెక్కడికి తీసుకువెళ్ళాలా, మనం స్పెషల్గా ఎక్కడ ఎంజాయ్ చేయాలి, ఇలా థింక్ చేసే వాళ్ళకి అండ్ మన kakinada ఎవరైనా వచ్చి సరదాగా ఉండాలనుకునే వాళ్ళకి the best place అండి janoos The water land అనేది. అవుట్ సైడ్ లుక్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. అంతేకాదండి, ఇక్కడ బర్త్డే పార్టీస్, హల్దీ మరియు గెట్ టుగెదర్స్ జరుపుకోవడానికి స్పెషల్గా పార్టీ హాల్ కూడా ఉందండి. ఇంకెందుకు లేట్ మరి, వీడియో నచ్చిందా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.